Royal dairy farm दो हरियाणा से गाड़ी है देखिए, आज बाईस लोड आया पूरा बाईस बाईस बफेलोस का।
Breed by
Haryana Murrah royal dairy farm Shamshabad.
Haryana. Okay, Royal Dairy Farm శంషాబాద్లో, Royal dairy farm శంషాబాద్లో ఈరోజు.
हाँ, अभी दो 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 दिन के बाद और एक आएगा, फिर और एक आएगा।
ఓకే
कंटिन्यू कंटिन्यू चार गाड़ियां हैं अपने पास।
ఓకే చూసుకోవచ్చు. హర్యానా నుంచి ఈరోజు గేదెల లోడ్ వచ్చింది. మొత్తం వచ్చేసి రెండు లోడ్లు వచ్చినాయి, ఇరవై రెండు గేదెలు వచ్చాయని చెప్తున్నారు. రెండు రెండు లోడ్లలో మొత్తం ఒక్కొక్క గేదె గురించి వివరాలు అడిగి తెలుసుకుందాము. రెగ్యులర్గా వస్తుంటాయి రాయల్ డైరీ ఫామ్లో గేదెలు. మనం ఒక్కొక్క గేదె గురించి అడిగి తెలుసుకుందాం వివరాలు. అన్న, ఈ గేదె గురించి చెప్పండి అన్న.
ఉదర్ సే ఓ సైడ్ సే అన్న. ఇది మినీ బ్రీడ్, ఇరవై లీటర్ పాలు తయారుంది దీని దగ్గర.
ఇప్పుడు ప్రజెంట్ సో చూసుకోవచ్చు.
ఖాళీ సంఖ చూడు, దాని పవర్ చూడు,
హెవీ సైజ్ ఉంది గేదె కూడా, హెవీ సైజ్ ఉంది, చాలా హెవీ ఉంది
సైజ్ చూడు, పక్క అయినా నిలబడతా తుమ్ థైరోజీ.
అన్న. ఎందుకన్నా ఇది ఒక కొమ్మేమో ఇట్లా ఉంటుంది, ఒక కొమ్మేమో ఇట్లా మనకు ముర్రా సైజు లాగా ఉంటుంది.
మిన్ మిన్నీ బ్రీడ్
సో చూసుకుని మనిషి హైట్ ఉంది గేదె అయితే, సైజ్ కూడా చూసుకోవచ్చు,
సైజ్ చూడు, వెనక నుంచి తీసుకో వీడియో.
ఆర్డర్ కూడా చూసుకోవచ్చు.
ఈయన వన్ వీక్ అవుతుంది ఇవన్నీ.
ఇప్పుడు పది చూసుకోవచ్చు అన్న ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే
ఇప్పుడు ఏడు ఏడు చూసుకోవచ్చు, పది ఇస్తుంది,
ఇస్తుంది. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
రెండు లేకుంటే మూడు.
దూడ ఉందా దీనికి?
దొడ్డే ఉంది
సో చూసుకోవచ్చు, రెండు లేక మూడు ఈత అనేసి చెప్తున్నారు అన్న. మొత్తం ఎన్ని వచ్చినాయి అన్న లోన్ల గేదెలు?
అన్న, రెండు లోడ్ అన్న, ఇరవై రెండు బర్రెలు.
ఇరవై రెండు బర్రెలు వచ్చినాయి.
అవును,
ఇది కూడా చాలా హెవీగా ఉంది అన్న. ఎట్లన్నా రెండు గేదెలలో ఈక్వల్ అంటే సైజులు తెచ్చారా? కొన్ని ఏమన్నా రైతుల కోసం కొన్ని ఇచ్చారు.
మా దగ్గర అన్ని సైజు ఉన్నాయన్న, రైతు మీద ఉన్నాయి. మా దగ్గర చిన్న బర్రె నుంచి పెద్ద బర్రె దాకా ఉన్నాయి. పూటకు ఐదు ఐదు నుంచి పూటకు తొమ్మిది తొమ్మిది దాకా ఉంది. ఈ బర్రె దగ్గర తొమ్మిది తొమ్మిది లీటర్ గ్యారంటీకి వచ్చినాయి బర్రె ఇది.
ఇప్పుడు ఈ తొమ్మిది తొమ్మిది
దాని సైజ్ చూడు.
ఇప్పుడు అక్కడ చూసి ఎక్కు ఎక్కిస్తారన్న మీరు లోడు?
అన్ని చూసి తెస్తా అన్న, మేము పోయి తీసుకువస్తా.
అంటే మీరు ఉండి చూసి చెక్ చేసుకొని తీసుకుంటారు.
అవును, బర్రె సైజ్ చూడు, రెండు ఈతనే, రెండు ఈతకు అడ్డర్ చూడు, సైజ్ చూడు.
ఎంత పడుతుంది అన్న ఇది? ఇది
ఇది లక్ష యాభై ఐదు.
లక్ష యాభై అని. ఇప్పుడు రేట్లు చలికాలం కదా, ఇంకా ఓకేనా? ఇప్పుడు ఇంకా ఇంకా పెరుగుతాయి, ఇంక ఇప్పటి నుంచి పెరుగుతాయి అన్న?
ఇప్పటి నుంచి పెరుగుతాయి, అయిపోయిన టైం అన్న. ఇప్పటి నుంచి డైలీ డైలీ పెరుగుతాయి.
పెరగడమే ఇంకా.
చల్లీకు అన్ని తరపి బర్రెలు ఎండిపోతాయి, పచ్చి బర్రెలు తక్కువ అవుతుంది, ఈయనకు రేటు పెరుగుతాయి.
సో నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాము అన్న. దీని గురించి చెప్పండి అన్న. రింగ్ ఉంది, హెవీ సైజ్ ఉంది గేదె.
దీని సైజ్ చూడు, ఇది పది లీటర్ బండిలో తయారున్నాయి, పన్నెండు లీటర్ కెపాసిటీ, లక్ష నలభై వేలు.
లక్ష నలభై వేలు పడుతుంది. దూడలు ఎట్లా అన్న? అన్ని నెలలకు దూడలు వచ్చినాయా
అన్ని దుడ్డలు ఉన్నాయన్న, ఒకటి కూడా చచ్చిపోలే.
అన్న? మెడిసిన్ గురించి చెప్పండి ఒకసారి, దానా గురించి చెప్పండి. ఎవరైనా కొత్తగా పెట్టేటోళ్ళకైనా సరే, ఒకవేళ కొంచెం దానాలో ప్రాబ్లం ఉండేటోళ్ళు, అంటే కుట్టి దానాలు.
కొత్త పెడితే అన్న ఫస్ట్ వ్యాక్సిన్, మేము హర్యానాలో వ్యాక్సిన్ చేసి తెస్తున్నా. ఎందుకు చాలా బర్రెలు చచ్చిపోతున్నాయి హెచ్ఎస్ తోటి. హెచ్ఎస్ రోగంకు మెడిసిన్ చాలా తక్కువ ఉంది.
వ్యాక్సిన్ కొడితే పది రోజుల దాకా పాలు తగ్గుతాయి, జ్వరం వస్తాయి, కానీ బర్రె మన లైఫ్ ఉంటాయి. వ్యాక్సిన్ కొట్టి తీసుకోవాలా, పూటకు నాలుగు కిలో దానా పెట్టాలా, సాల్ పాలు విండాలా, అంతే.
అని ఎవరికైనా సరే మెడిసిన్ హెల్ప్ ఏమైనా చేస్తారా? దానా దానా కావాలన్నా ఇక్కడ ఏమైనా ఇస్తారా ఎవరికైనా కావాలనుకుంటే?
మాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు అన్న. మా దగ్గర బర్రెలు తీసుకోకుంటే కూడా ఏం హెల్ప్ ఉంటే మాకు ఫోన్ చేయవు.
దానా కానీ సరే దానా కానీ మెడిసిన్ కానీ ఇస్తారు.
బర్రెలు ఏమైనా కానీ బర్రె తీసుకోవాలా అది కంపల్సరీ లేదు. బర్రె తీసుకోకుంటే కూడా మేము చెప్తాం.
ఓకే, నెక్స్ట్ దీని గురించి చెప్పాను.
రెండు లాక్టేషన్, దాని సైజ్ చూడు, అడర్ చూడు, పన్నెండు పదమూడు లీటర్ పాలు తయారున్నాయి. కచ్చరా ఇస్తున్నా బర్రె లక్ష ముప్పై, పచ్చి బర్రె పదిహేను అంతే అంతే.
కచరా వేస్తే దాని మీనింగ్ వచ్చి ఇది ఒక పది రోజులు పదిహేను రోజుల లోపల అయినదేనే.
లక్ష ముప్పై ఐదు వేలు.
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand చెప్తున్నారు. ఇది
సైజ్ చూడు అన్న, సైజ్ చూడు,
సైజు కూడా చూసుకోవచ్చు. గేదెలు అన్నీ కూడా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి గేదెలు అయితే ఈ లోన్లో వచ్చినట్టు.
ఫుల్ సైజ్ ఉంది బర్రెలు. దో మినిట్ థైరో.
నెక్స్ట్ దీని గురించి అడుగుదాము.
ఇది చూడు, పూటకు ఏడు లీటర్ తయారున్నాయి బర్రె దగ్గర.
ఏడు ఉన్నాయి.
అవును,
సో ప్రజెంట్ కూడా ఏడు లీటర్లు ఉన్నాయంటే హరిబరి ఏముండదు, పాలు చూసుకొని మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. ముందైతే రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదనేసి కూడా చెప్తున్నారు.
రెండో పూట చూడు, మూడో పూట చూడు. అవును,
సో అందరూ ఏంటంటే డబ్బులు ఇస్తేనే పాలు చూపిస్తామా అలా కూడా అంటుంటారు.
అట్లా కాదు అన్న, పదివేలు భయానా ఇచ్చిన తర్వాత బర్రె నచ్చకుంటే భయానా కూడా రిటర్న్ తీసుకో, అట్లా కూడా మేము రెడీ ఉన్నాయి, అట్లా ఏం లేదు.
అలాంటి ఏమో అట్లా కూడా ఎనికి తీసుకో. పాలు చూసుకున్న తర్వాత గేదెని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీకు నచ్చిన తర్వాత భయాన్ని ఇచ్చినా సరే ఒక రూపాయి కూడా కటింగ్ అయితే ఏముండదు, అంటే మీ పదివేలు మీరు ఎన్నికి కూడా తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. అది రేట్ ఎంత చెప్పారన్నా?
లక్ష నలభై.
లక్ష నలభై. నెక్స్ట్ ఈ గేదె చూడొచ్చు. ఎన్నైతే ఉంటుంది అనేది?
రెండు అవుతా అన్న.
రెండో ఈత. మ్యాక్సిమం రెండు మూడు. ఫస్ట్ ఏమైనా వచ్చినాయన్న ఈ లోన్లలో? రెండు లోన్లలో ఫస్ట్ ఏం రాలేదు, ఫస్ట్ ఈత
ఫస్ట్ దివి కూడా చూపెడతా నీకు. ఫస్ట్ మొన్న లోడ్లో వచ్చినాయి తెలుసు.
ఇదే
దీని సన్ కట్ చూడు, సైజ్ చూడు, పన్నెండు లీటర్ ఇప్పుడు తయారున్నాయి బర్రె దగ్గర.
పన్నెండు లీటర్లు ఉన్నాయి.
అవును,
So twelve litres present ready ఉన్నాయంట. ఎంత పడుతుంది అనేది రేటు?
లక్ష నలభై
లక్ష నలభై పడుతుంది, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై, మీకు లక్ష రూపాయల దాకా కూడా ఉంటుంది. ఎవరైనా సరే అది కూడా రేటు పెట్టుకున్న వాళ్ళకు రేరుగా ఒక్కోసారి తొంభై అన్న ఎప్పుడైనా తొంభై వేల కట్ట కూడా దొరుకుతుంటాయన్న ఏమన్నా చిన్నవి?
దొరుకుతాయి. ఇప్పుడు లక్ష రూపాయల బర్రెలు కూడా చూపెడతా, లైన్ నుంచి వస్తూనే ఉన్నా. రేట్ ఇప్పుడు తక్కువ రేట్ కూడా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాం. దీని గురించి చెప్పండి.
ఇది రెండు ఈత పడ్డా, వారం అయింది ఈయన అంతే.
రెండు అయితే పడ్డా. వారం అయిందంటే వన్ వీక్ అయిందంటే చెప్తున్నారు. ఇది లక్ష ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు.
లక్ష ముప్పై ఐదు.
అన్న గేదెలు పెద్ద సైజు ఎవరు తీసుకోవాలా, చిన్న సైజు ఎవరు తీసుకోవాలా, మీడియం సైజు ఎవరు తీసుకోవాలా? అట్లా ఏం కాదు, ఫీడింగ్ పెట్టుకునే వాళ్ళకి.
రైతు రైతు చిన్న సైజ్ తీసుకుంటే తక్కువ తిండికు పాలు ఎక్కువ వస్తుంది. కొంచెం సైజ్ చిన్న తీసుకుంటే సిటీ వాళ్ళు ఉంటాయి, డైరీ వాళ్ళు పెద్ద డైరీలు ఉంటాయి, వాళ్ళ హైట్ సైజ్ చూసి తీసుకుంటే గట్టి దానా పెడితే పాలు వెళ్తుంది. రైతు చిన్న సైజ్ తీసుకుంటేనే మంచి.
సో రైతు అనేది మ్యాక్సిమం వచ్చి ఇంటి దగ్గర గేదెలు ఉండేటోళ్ళు, రెండు మూడు గేదెలు ఉండేటోళ్ళు చిన్న సైజు తీసుకుంటే బెటర్.
ఇది మినీ జాతి గేదె ఉంది, అడుగుదాము మినీ కూడా. అని ఈ మధ్య బాగా ఎక్కువ మినీలు బాగా వస్తున్నాయి.
మిన్నీ చాలా తెస్తున్నా అన్న. మిన్నీలో ఒక జ ఉంటాయి, పాల్లో ఫెయిల్ కాదు మిన్నీ జాతి. ఏ జ మిన్నీ ఏ బర్రె అయినా సరే పాలు ఆరు లీటర్ ఈజీ ఇస్తుంది. ఇది కూడా ఆరు తయారు ఉన్నాయి దీని దగ్గర.
కొంచెము కొనే వాళ్ళు కూడా కొంచెం రేర్ బ్రీడ్ అని చెప్పేసి ప్రిఫర్ కూడా కొంచెం ఎక్కువ మంది చేస్తుంటారు కదన్న మినీ.
అవును, పాలలో ఫెయిల్ కాదు అన్న. అడ్డర్ చూడు ఇట్లా ఉన్నాయి, సిక్స్ లీటర్ పాలు తయారు ఉంది బర్రె దగ్గర. పాల్లో మిన్నీ బ్రీడ్ ఎప్పుడు ఫెయిల్ కాదు. దాని టిట్స్ చూడు దూరం దూరం ఎట్లా ఉన్నాయి, ఆవు లేక సంఖ ఉన్నాయి. ఆరు కాదు ఏడు లీటర్ ఇస్తే మంచి మేపితే.
సో టిట్స్ అనేది ఎప్పుడైనా సరే గ్యాప్ ఉండాలా.
గ్యాప్ ఉండాలా, గ్యాప్ ఉంటే పాలు మంచి వెళ్తుంది.
ఎంత పడుతుంది అనేది రేటు?
ఇది ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు. మినీ బ్రీడ్ ఈ మధ్య రాయల్ డైరీ ఫామ్లో రెగ్యులర్గా వస్తున్నాయి మినీ బ్రీడ్. ప్రతి లోలో లాస్ట్ లోలో ఒక రెండు వచ్చినాయి, ఈ లోలో కూడా ఒక రెండు వచ్చినాయి. ఇంకొకటి నీళ్ళు రవి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నీళ్ళు రవి కూడా చూడచ్చా? దీని దీని గురించి చెప్పండి అన్న. ఇది చెప్పినావా? ఇది చెప్పన్నా, దీని గురించి చెప్పన్నా.
పూటకు ఏడు ఎనిమిది లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర. దాని అడ్డర్ చూడు, మూడు ఈత బర్రె, సైజ్ చూడు, సంఖ చూడు, పవర్ చూడు.
ఓకే, ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని చూసుకోవచ్చు?
ఇప్పుడు ఆరు ఆరు లీటర్ రెడీ ఉంది.
ఆర్ఆర్.
అవును,
సో సిక్స్ సిక్స్ రెడీగా ఉన్నాయంట. అని ఇప్పుడు కొంచెము టిట్స్ లాగుంటే మనకు అంటే ఓకే రైతులకైతే ఎలా మనకు దారా ఓకే, మెత్తగా ఉంటే సన్లు ఓకే, కానీ
దారి మెత్త ఉన్నాయన్న, పిండి చూసి తీసుకుపోని, మెత్త ఉంది దారిలో, ఏం టెన్షన్ లేదు.
సో మిషన్లు ఉండేటోళ్ళకి మాత్రం టిట్స్ కొంచెం సన్నగా ఉండేటివి తీసుకోవాలి కదా.
అవును అవును, ఇది తీసుకో. రెండు ఈత పడ్డా, ఐదు ఐదు లీటర్ కన్ను మూసుకొని ఇస్తాయి. వన్ వీక్ అయింది డెలివరీ, లక్ష ఐదు వేలు.
ఓకే. సో ఈ గేదె దగ్గర ప్రజెంట్ వచ్చేసి పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయనేసి చెప్తున్నారు. ట్వెల్వ్ లీటర్స్ సైజ్ కూడా చూసుకోవచ్చు, గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో చూసుకోవచ్చు. దీని ధర లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, one lakh thirty five thousand. మొదటి ఈత పడ్డంట. ప్రజెంట్ పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయనేసి చెప్తున్నారు పాలు. చూసుకోవచ్చు సైజు కూడా. సో ఇది కూడా ఒకటి మినీ జాతి గేదె ఉంది, మినీ బ్రీడ్ బఫెలో చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ గేదె చూసుకోవచ్చు, హైట్ ఉంది, ఇది మంచిగా హైట్ ఉంది.
హైట్ సైజు రెండు ఈత పడ్డా, ఆరు లీటర్ పాలు తయారు ఉంది దీని దగ్గర కూడా.
ఆరు లీటర్లు. ఎంత పడుతుంది ఇది రేట్?
ఇది లక్ష నలభై.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు. హైట్ ఉంది అన్న. ఇప్పుడు ఒక గుడ్డి గుర్తుగా పెట్టుకొని ఇలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకుంటే కొంచెం మంచిగా పాలిస్తాయి అలాంటిది ఏమైనా ఉంటుంది? అలా ఏముండదు, గేదె దగ్గర స్టఫ్ ఉండదు, మంచిగా చూసుకుంటేనే పాలిస్తానా?
అన్న మెయిన్ రీజన్ మేము ఆడ మూడు పూట మేము కూడా చూసి తీసుకువస్తా. మా మనిషి ఉన్నాయి ఆడ చెక్ చేసి అన్ని చేసి మేము సంతోషం అయితేనే తీసుకొస్తా. మేము బయటి లీటర్ తక్కువ చెప్తా, మీ దగ్గర కస్టమర్ దగ్గర పోయి లీటర్ ఎక్కువ రావాలా. మేము పదిహేను లీటర్ ఇరవై లీటర్ చెప్తే ఆడ పది లీటర్ ఇస్తే మళ్ళీ ఒకసారి ఎవరు నమ్మవు. మేము పాలు తక్కువ చెప్తాం, కస్టమర్ దగ్గర పోయి పాలు ఎక్కువ రావాలా, మా ఉద్దేశం అదే.
మన దీని గురించి చెప్పండి అన్న.
ఇది కూడా రెండు లేకుంటే మూడు ఈత ఉంటాయి అన్న. లక్ష ఇరవై వేలు పాలు.
లక్ష ఇరవై వేలు.
పాలలో మంచిగా ఉన్నాయి. వారం అయింది ఈయన. లక్ష ఇరవై వేలు. బర్రె మంచిగా ఉంది.
అని ఇప్పుడు దూడలు ఉంటేనే పాలిస్తే అట్లా ఏం లేదు, దూడలు లేకున్నా కానీ సరే ఇప్పుడు చాలా మంది బొమ్మలు చేస్తున్నారు దూడలు చనిపోతే.
బొమ్మ అయితే కూడా పూటకు లీటర్ పాలు ఎక్కువ అవుతాయి. దుడ్డే ఒక లీటర్ పాలు తాగుతా ఆ పాలు మనకు వస్తాయి చాందికులు.
నెక్స్ట్ ఒకటి నీళ్ళరావి వచ్చింది అన్న. నీళ్ళ రావిలో రేర్గా వస్తుంటాయి కదన్న.
అవును, థైలాండ్ పాడి అవిలో కూడా తెల్ల కన్ను అన్ని క్వాలిటీ ఉండాలా.
సో
ఈ బర్రె లేక నీళ్ళు రావి. ఈ బర్రెకు ఆడ మేము జున్ను పాలే ఐదు ఐదున్నర లీటర్ జున్ను పాలు జోకిన ఎనిమిది ఎనిమిది లీటర్ ఇయ్యాల బర్రె ఖచ్చితంగా.
ఓకే, ఎంత పడుతుంది అన్న ఇది రేటు?
లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు చూసుకోవచ్చు.
అవును,
nili Ravi బ్రీడ్ లక్ష ఇరవై ఐదు వేలు పడుతుంది అనేసి చెప్తున్నారు.
ప్యూర్ nili Ravi, pure nili Ravi ఉంది.
so ఇట్లుంటుంది nili Ravi అయితే.
దాని క్వాలిటీ
మీకు కళ్ళు కూడా చూసుకోవచ్చు, కళ్ళు కూడా ఇట్లే ఉంటాయి మనకు, పిల్లి కళ్ళు లాగా ఇలా ఉంటుంది.
క్వాలిటీ అంతా చూడు.
అని ఇప్పుడు మనం లక్ష రూపాయలు ఉన్నాయంటారు కదా, అవి కూడా ఒకసారి చూపిస్తే లక్ష రూపాయలు కూడా ఒకసారి ఎవరైనా సరే లక్ష ఐదు వేలు ఇది ఇది చూపించారు.
ఇప్పుడు చూపెట్టినా కదా లక్ష ఐదు వేలు బర్రె. ఇంకా ఉంది, ఈడ కూడా ఉంది లక్ష రూపాయలు, అది కూడా చూపెడతాను.
చూసుకోవచ్చు, ఇది లక్ష ఐదు వేలు చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే అన్న మీరు అంత దగ్గర దగ్గర రేట్లో చెప్తారన్న?
కొంచెం ఉంటాయి అన్న లేత పడ్డ ఫోర్ మా ఫోర్ డేస్ డెలివరీ ఉన్నాయి అంతే, ఎక్కువ రోజు కూడా కాదు.
ఓకే,
లేత పడ్డా అది ఏం అది ముదురు బర్రె కాదు. ఇక్కడ నుంచి అన్ని లైన్ తీసుకో. ఇగో ఇది దీని దీని పవర్ చూడు, లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు.
ఈ పడ్డ లక్ష ఇరవై ఐదు.
ఓకే,
ఈ బర్రె ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఐదు.
ఈ బర్రె సెవెన్ లీటర్స్ పూటకు తయారున్నాయి, one forty.
One forty. So seven seven litres ready ఉంది.
దాని అడ్డర్ చూడు, quality చూడు.
సో చూసుకోవచ్చు.
ఉస్కు దగ్గర ఈ ఈ పడ్డ అందరు మొత్తంలో నెంబర్ వన్ ఈ పడ్డ.
ఇదా
వన్ వీక్ అయింది డెలివరీ, సెవెన్ లీటర్స్ ఉన్నాయి పడ్డ దగ్గర, లక్ష నలభై ఐదు.
అడ్డ హెవీ సైజ్ అడ్డర్ ఉంది, క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ నుంచి అన్నీ చూ తీసుకొని పో మీరు ఆడదాకా.
సో చూసుకోవచ్చు అన్ని గేదెలన్నీ కూడా అన్ని రేట్లు ఆల్రెడీ చూసారు కదా, ఈ గేదెలకన్నీ ఆల్రెడీ రేట్లు చెప్పడం జరిగింది. సో అవి ఇచ్చే పాలు లాక్టేషన్ బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ రెగ్యులర్గా గేదెలు అమ్మకానికి ఉంటాయి royal dairy farm శంషాబాద్లో చూసుకోవచ్చు. వీళ్ళు మీరు కావాలనుకుంటే ఎక్స్పీరియన్స్ కోసం అయినా సరే ఇక్కడికి వచ్చి వీళ్ళు ఏం ఫీడింగ్ పెడుతున్నారు, లేకపోతే ఈ గేదెలు కొన్నప్పుడు కూడా మీరు రెండు పూటలు ఇక్కడే ఉండి వీళ్ళు ఏం ఫీడింగ్ పెడుతున్నారు మొత్తం తెలుసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మెడిసిన్ అంటే ఏ దానికి ఏం వేసుకోవాలో మెడిసిన్ అయినా సరే, కాల్షియం అయినా సరే, లేకపోతే మీకు ఎమర్జెన్సీగా కుట్టిదానా లేకపోయినా సరే వీళ్ళు కుట్టిదానా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు, ఇస్తారు. వచ్చినప్పుడు వెహికల్లో కూడా కొన్ని సంచులు కావాలంటే వేసుకోపోవచ్చు, అంటే డబ్బులకే. సో మీకు ఎనీ టైం గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.